శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. November రెండు వేల ఇరవై ఐదు తులారాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రుడు. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్ల ఫలితాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మేజర్ మార్పులు ఏంటయ్యా అంటే, శనిశ్చరుడు నాలుగున్నర నెలల తర్వాత నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు నుండి వక్రగతిని వెళ్ళి మీనరాశిలోనే పయనం చెందుతారు ముందుకు. నవంబర్ పదకొండవ తారీఖు వరకు కూడా ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్తున్నటువంటి గురుగ్రహము నవంబర్ పన్నెండవ తారీఖు నుండి వక్రగతి చెందబోతున్నారు. మరి మిగిలిన గ్రహాల యొక్క స్థితి చూస్తే ఈ యొక్క తులా రాశి వారికి లాభాధిపతి పదకొండవ అధిపతి రవి నవంబర్ పదహారవ తారీఖు వరకు కూడా మీ యొక్క జన్మరాశిలో ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే రవి గ్రహము పన్నెండు రాశుల్లో కూడా తులారాశిలోనే బలహీన పడేదండి. పదహారవ తారీఖు వరకు తులారాశిలో ఉండి పదిహేడవ తారీఖు నుండి వెళ్ళి రెండవ స్థానం అయినటువంటి వృశ్చిక రాశిలోకి వెళ్తున్నాడు. రెండవ స్థానం అంటే ఏంటి? తులా తర్వాత వృశ్చికం వస్తుంది కాబట్టి, అంటే ముఖ్యంగా ఈ పదహారవ తారీఖు వరకు కూడా రవి ఆత్మకారకుడు, ఆరోగ్యానికి కారకుడు, ఆత్మస్థైర్యానికి కారకుడు కాబట్టి ఆరోగ్యము, గౌరవము ఇలాంటి వాటిపైన కొంత ప్రభావం చూపించే అవకాశం ఉందండి. కొన్ని కొన్నిసార్లు చిన్న విషయం ఏదన్నా అన్నా కూడా మీరు లో సెల్ఫ్ ఎస్టీమ్ అయ్యే అవకాశం కనపడుతూ ఉంటుంది. కాబట్టి సో మీరు you have to be very strong అండి. మరి బుధగ్రహం విషయానికి వచ్చే వరకు బుధుడు ఈ మాసంలో ఏంటంటే ఎక్కువ కాలము ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉంటారండి. తొమ్మిదవ తారీఖు నుండి వక్రగతిని చెంది ఇరవై మూడు వరకు కూడా వక్రగతిలో ఉంటారు. ఎనిమిదవ తారీఖు వరకు కూడా వక్రగతి లేకుండా ఉంటారు. సో తొమ్మిది నుండి ఇరవై మూడు వరకు కూడా వక్రగతి చెంది ఇరవై మూడు సాయంత్రం నుండి అయినా మీ యొక్క జన్మరాశిలో స్థితి పొందబోతున్నారు తులారాశిలో. మరి ఈ యొక్క శుక్రుడు విషయానికి వచ్చే వరకు నవంబర్ ఒకటవ తారీఖున కన్యరాశిలో శుక్రుడు ఉంటే రెండవ తారీఖున మీ యొక్క స్వరాశి మూల త్రికోణ రాశి అయినటువంటి తులారాశిలోకి ప్రవేశిస్తారండి ఈ యొక్క శుక్రుడు. ఇది చాలా ముఖ్యమైన మార్పు. దీనివల్ల ఏంటంటే మాలవ్య యోగం ఏర్పడుతుంది. ఇలాంటి స్థితి కనుక మీ లగ్నంలో ఉందనుకోండి, ఎక్సలెంట్గా ఉంటుందండి జాతకం. సో శుక్రుడు మూల త్రికోణ రాశి బలమైన రాశిలో మీ యొక్క రాశిలోకి వస్తున్నారు కాబట్టి సో దాన్ని మనం ఏంటంటే ముఖ్యంగా మాలవ్య యోగంగా పరిగణిస్తాం అన్నమాట. దీనివల్ల ఏంటంటే మంచి విజయము, ఆనందము, హ్యాపీనెస్ ఉంటుంది, ప్రేమ, అంటే ప్రతిదీ కూడా పాజిటివ్గా ఆలోచించే విధానంలో ఉంటారండి. ఆర్థిక లాభాలు అందుకోవటము, ఇప్పుడు వీటన్నింటినీ కూడా చాలా వరకు ప్రభావితం చేస్తుంది ఈ యొక్క మాలవ్య యోగం. మరి శనిశ్చరుడు నవంబర్ ఇరవై ఎనిమిదిన ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్తున్నారండి. ఏదైతే ఉందో ఈ స్థితి దీర్ఘకాలికమైన అడ్డంకులు తొలగించే ముఖ్యమైన సమయం అండి. శని కర్మకారకుడు, సహజంగానే చాలా స్లో మూవింగ్ ప్లానెట్. అలాంటి ఆయన వక్రీకరించి ఉన్నాడు. ఇప్పుడు వక్రగతిని వదిలి ముందుకు వెళ్తున్నాడు. ఆరవ స్థానం, ఆరవ అంటే కనుక శత్రు, రుణ, రోగ, వీటన్నింటి విషయంలో కూడా పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చండి. మరి ఆరోగ్య విషయంలో చూస్తే నవంబర్ ఒకటి నుంచి పదహారవ వరకు కూడా సూర్యుడు నీచ స్థానంలో ఉండటం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనపడుతూ ఉందండి. ఎలా ఉండొచ్చు అంటే గొంతు సంబంధమైన ఇబ్బందులు, అదేవిధంగా ఈఎన్టీ చిన్న చిన్న అలర్జీలు కానీ, ముక్కు లేదా చర్మం పైన చిన్న చిన్న మంటలు, ఇరిటేషన్స్ కొంచెం రావచ్చు. సో ఇలాంటివి చిన్న చిన్న ఉంటాయండి. మరి కొంతమందికి ఏంటంటే రవి బలహీనంగా ఉన్నారు కాబట్టి కొంచెం మూడ్ స్వింగ్స్ ఉంటుంది, చిన్న చిన్న విషయాలుగా ఆందోళన చెందటము, చిన్న నిస్పృహ కూడా ఉండే అవకాశం ఉంటుందండి. ఫలితంగా కొంచెం మిశ్రమంగా ఉంటాయి. రవి బలహీనంగా ఉన్న శుక్రుడు ఉన్నారు కాబట్టి బ్యాలెన్స్ చేస్తారండి. సో కొంత సంతోషం ఉంటుంది, కొంత ఆందోళన ఉండే సమయం అనమాట ఈ పదహారవ తారీఖు వరకు కూడా. మరి నవంబర్ పదిహేడు నుండి ముప్పై వరకు ఎలా ఉంటారయ్యానంటే ఈ యొక్క రవిగ్రహము తులారాశి నుంచి బయటికి వచ్చి వృశ్చిక రాశిలోకి వెళ్తారు. మీ రాశిని వదిలి ముందుకు వెళ్తారు. సో మీ ఆరోగ్యం అనేది సుస్థిరంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుందండి. మీ యొక్క రాశిలోకి శుక్రుడు ప్రవహించడము, ఆ రవి బయటికి వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే మీలో మంచి ఉల్లాసం ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ఏర్పడుతుందండి. అన్ని బ్యాలెన్స్ చేసుకునే విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. సో మంచి ఆరోగ్యము, మంచి ఆహారము, యోగా, ఫిట్నెస్ యాక్టివిటీలు ప్రారంభించడం కోసం ఇది మంచి సమయం. శుక్రుడు అంటే అందము, సుఖం, భోగం ఇలాంటివి కాబట్టి మీ రాశిలోకి వచ్చిన అలాంటి వాటి మీద మీకు ఆసక్తి పెరుగుతుంది. మీరు కోల్పోయిన మానసిక ప్రశాంతత ఏదైతే ఉందో అది తిరిగి వస్తుంది అని చెప్పాలండి. ద్వంద్వ భావాలు తొలగిపోతాయి. ప్రతి దాన్ని రెండు రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు, వస్తుందో లేదో, అవుతుందో లేదో, ఇలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ ఉంటాయండి. అలాంటివన్నీ తొలగిపోయి పాజిటివ్గా ఉంటారని చెప్పవచ్చు. మరి ఉద్యోగ విషయంలో చూస్తే ఆరవ స్థానంలో శనిశ్వరుడు ఉన్నారు. కొంత మూడో వారం వరకు కూడా పనిలో ఒత్తిడి కొనసాగుతుందండి. కానీ ఆయన ఏంటంటే ఒక క్రమశిక్షణ పెంచుతూ ఉంటాడు. నవంబర్ పదహారవ తారీఖు వరకు కూడా కొంత అజాగ్రత్తగా ఉండటము, మీరు ఆలస్యంగా రావటము, ఆలస్యంగా పని చేయటం వల్ల పై అధికారుల నుంచి మందలింపు కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. సో చిన్న చిన్న మాట పడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా మనము ఎందులో ఉన్నా సరే ఫోకస్డ్గా ఉండాలండి. ఎక్కడైతే మనం ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది, ఎనర్జీ ఫ్లో అవుతుంది, రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఏంటంటే వర్క్లో ఉన్నప్పుడు వర్క్ గురించి ఆలోచించాలి, పర్సనల్ లైఫ్లో ఉన్నప్పుడు పర్సనల్ లైఫ్ గురించి ఆలోచిస్తూ ఉండాలి. ఇలా కనుక బ్యాలెన్స్ చేసుకుంటే కనుక సో ఎవరితో మనం మాట్లాడాల్సిన అవసరం కూడా రాదండి. మన నవంబర్ రెండవ తర్వాత ఏమవుతుందంటే శుక్రుడు తులారాశిలో ప్రవేశించడంతో మాలవ్య యోగం ఏర్పడుతుందని ముందే చెప్పుకున్నాం. మరి ఉద్యోగంలో ఏంటంటే సంతోషకరమైన మార్పులు వస్తాయండి, అభివృద్ధి కూడా కనిపిస్తుందని చెప్పాలి. ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మంచి ఒప్పందాలు చేసుకోవటం, అగ్రిమెంట్ చేసుకోవటం, క్లయింట్స్ మీ దగ్గరకు వచ్చిన క్లయింట్స్ సంతృప్తిగా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం, ఆఫీస్లో చిన్న చిన్న సెలబ్రేషన్స్ చేసుకోవడం లాంటివి అవకాశం ఉంది. సెకండ్ హాఫ్లో కనపడుతుంది. నవంబర్ చివరి వరకు కూడా కెరీర్ ఎంతో బలంగా ఉంటుంది, నో డౌట్ ఎట్ ఆల్. ఎందుకయ్యా అంటే ఈ యొక్క ఆరవ స్థానాధిపతి గురుడు కూడా మీకు పదవ స్థానంలో ఉన్నారు కనుక, ఆరులో శని వక్రీకరణ వదులుతున్నారు కనుక. మరి ఫైనాన్షియల్ సంబంధంగా చూస్తే ధనం, ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది, వెల్త్ అండ్ ఫైనాన్సెస్ అంటే ముఖ్యంగా నవంబర్ ఒకటో తారీఖు నుండి ఎనిమిదో తారీఖు వరకు కూడా డబ్బు వస్తుందండి. కానీ వెంట వెంటనే అవసరాలకు సంబంధించి ఖర్చు అయిపోతూ ఉంటుంది.
ఏదైనా లోన్స్ కానీ, ఈఎంఐలు కానీ, రుణాలు కానీ, కుటుంబ ఖర్చులు ఇవన్నీ కూడా మీరు సంపాదించిన డబ్బును పట్టుకుపోతాయని చెప్పాలి. పొదుపు చేయడం కాస్త కష్టమే కనపడుతుంది. చేతికి వస్తుంది డబ్బులు వెంటనే వెళ్ళిపోయే స్థితి ఉంటుంది. హ్యాండ్ టు మౌత్ లాగా ఉంటుంది కొంచెం డబ్బుల విషయంలో పరిస్థితి. మేజర్గా దాచిపెట్టడం అనేది ఉండదండి. బట్ నవంబర్ తొమ్మిది నుంచి ముప్పై తారీఖు వరకు కూడా ఈ యొక్క బుధగ్రహము రెట్రోగ్రేషన్లోకి వస్తారు కదా, వక్రగతిలో ఆర్థిక లాభాలు మొదలవుతాయి. ఎందుకంటే ఈయన లక్ లాడు తొమ్మిదవ అధిపతి మీకు రెండులో ఉన్నారు కనుక. ముఖ్యంగా ఏంటంటే మూడు ప్రధాన లాభ మార్గాలు ఉన్నాయండి. మూడు రకాలుగా రావచ్చు. పేరెంట్స్ కానీ లేదంటే ప్రభుత్వ ఆధారితంగా ప్రయోజనాలు మీకు చేకూరే అవకాశం ఉంది. ఆకస్మికంగా సడన్గా వచ్చి కస్టమర్స్ వాళ్ళు పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్ చేయడం వల్ల కూడా మీకు సేల్స్ పెరగడం వల్ల లాభాలు పెరిగే అవకాశం ఉంటుంది. ద్వితీయంలో బుధుడు ఉన్నాడు. మీ తెలివి, మీ మాటలు, మీ కమ్యూనికేషన్ ద్వారా ఆర్థికంగా లాభం పొందే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే నవంబర్ రెండవ భాగం వ్యాపారం, ఉద్యోగం వీటన్నింటి పరంగా ఆదాయానికి అనుకూలంగా ఉండే సమయం అని చెప్పాలండి. మొదటి తొమ్మిదో తారీఖు వరకు అననుకూలత ఉన్న తొమ్మిది తర్వాత బాగుంటుందని చెప్పాలి. మరి ఫ్యామిలీ సంబంధంగా చూస్తే కుటుంబము, ఆస్తి సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉంటాయి అంటే కుటుంబ భావాధిపతి సహజంగా అంటే చతుర్థానికి సంబంధించిన నాలుగు కాబట్టి కొంచెం స్థిరంగా ఉండటం వల్ల మేబీ కొంత స్టేబుల్గానే ఉంటుంది. తులారాశి వారికి చతుర్థ పంచమాధిపతి యోగకారుడు అయినే కాబట్టి అంత నెగిటివ్ ఉంటుందండి. సో ఈ యొక్క గురుగ్రహం ఏంటంటే నాలుగవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉండటం వల్ల ఏంటంటే కుటుంబ వాతావరణం కొంచెం సానుకూలంగా ఉండే అవకాశం ఉంటుందండి. గురుడు సహజంగానే బెనిఫిక్ సహజ శుభగ్రహం కాబట్టి ఆయన పదిలో ఉంటాడు, కర్కాటకంలో నాలుగును చూస్తూ ఉంటాడండి, సానుకూలంగా ఉంటుంది. ఏమైనా ఆస్తి సమస్యలు ఉంటే పరిష్కారం అయ్యే దిశగా ముందుకు వెళ్తాయి అని చెప్పవచ్చు. ఏదైనా ఖాళీ ఉందనుకోండి ప్రాపర్టీలు, మీకు ఇల్లు కానీ షటర్స్ కానీ ఏవైనా అద్దెకు వెళ్ళే రెంట్కు ఇచ్చే అవకాశం ఉందండి. ఏదైనా అమ్మకం కూడా పెరుగుతుంది. మీ యొక్క తమ్ముడు లేదా అక్క చెల్లెలతోటి సత్సంబంధాలు లేదంటే శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. పుణ్యక్షేత్రాల యాత్రలు చేసే అవకాశం ఉంది. కొంతమంది నదులు, కొండలు ఇట్లాంటి యాత్రలు కూడా ట్రిప్స్ వేసుకునే అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఇవన్నీ కూడా గోచార ఫలితాలండి. మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి దయచేసి. ఇవన్నీ కూడా చంద్ర ఆధారితంగా చెప్పేటువంటి ఫలితాలు. లగ్నం నుంచి కూడా మీ లగ్నం మాకు తెలియదు, లగ్నం డిగ్రీ ఎంత ఉందో తెలియదు, ఏ దశ జరుగుతూ ఉందో తెలియదు కాబట్టి ఇవి రాశిపరంగా చెప్పేటివి. థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు కూడా రాశి ఫలాలు వర్తిస్తాయండి, అందరికీ వర్తిస్తాయి. రిమైనింగ్ అరవై నుంచి డెబ్బై శాతం ఎందుకు వేరీ అవుతాయి, మార్పు చెందుతాయి అంటే లగ్నాన్ని బట్టి కూడా ఉంటుంది కాబట్టి. అసలు రాశికి లగ్నానికి తేడా ఏంటయ్యా అంటే మానసికంగా జరిగే విషయాలన్నీ కూడా రాశి నుండి చూస్తాము. ప్రాక్టికల్గా దశను బట్టి రియల్ లైఫ్లో జరిగే సంఘటనలు లగ్నం నుంచి అంచనా వేస్తూ ఉంటాం. చంద్ర ఆధారితంగా చెప్పేటి రాశి ఫలాలు, లగ్న ఆధారితంగా చెప్పేవి లైఫ్ ఈవెంట్స్ అనమాట. సరే, మరి సంతాన సంబంధంగా ఏ విధంగా ఉంటుంది, లేదంటే విద్యార్థులకు సంబంధించి ఏ విధంగా ఉంటుంది అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, ఒక పదిహేను పదహారు సంవత్సరాల వరకు వారికి సాధారణ స్థితి ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారండి, ఏమీ ఇబ్బంది లేదు. పదిహేడు సంవత్సరాల పైబడిన వారు ఎవరైనా సరే ఈ యొక్క చంద్రుడు రాహు ఈ యొక్క కంజంక్షన్ వల్ల ఏంటంటే వారి యాటిట్యూడ్ బయటపడే అవకాశం ఉంటుంది. కొంత మానసికంగా వరి అవ్వచ్చు, చిన్న చిన్న చింతలు, వాదనలు, వాదోపవాదాలు చేయొచ్చు, స్ట్రెస్ గురయ్యే అవకాశం ఉంటుంది. అయినా వారికి చదువు, వృత్తి ఇవన్నీ కెరీర్ అన్ని స్థిరంగానే ఉంటుందని చెప్పాలండి. విద్యార్థులకి చదువులో మంచి ఫలితాలు అందుకునే అవకాశం ఉంటుంది. స్కూలింగ్లో కానీ లేకుంటే కాలేజ్ సంబంధమైన పనులలో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ సక్సెస్ఫుల్గా ఉంటుందండి, విజయవంతంగా ఉంటారని చెప్పవచ్చు. మీకు పేరెంట్స్ నుంచి, తల్లిదండ్రుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా లాభం వచ్చే సంకేతాలు కూడా బలంగా కనపడుతూ ఉన్నాయి. కానీ ఏదేమైనా కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మూడు విషయాల పరంగా ఏదైనా వస్తువులు దొంగలించబడ్డము, పోగొట్టుకోవడం అనే సమస్య ఉంటుంది. రెండవది స్టమక్ సంబంధం, కడుపు సంబంధం చిన్న చిన్న సమస్యలు ఏర్పడుతుంది. మూడవది నిద్రలేమి, స్లీపింగ్ డిజార్డర్ ఉండే అవకాశం ఉంది. ఈ మూడు విషయాల్లో కొంత కేర్ తీసుకోవాలి. మరి దాంపత్య జీవితంలో ప్రేమ, ఈ యొక్క సంబంధ బాంధవ్యాలు ఎలా ఉంటాయి అంటే, ప్రేమ సంబంధాల్లో నవంబర్ ఒకటవ తారీఖు నుండి ఎనిమిదవ తారీఖు వరకు ఏంటంటే సో చిన్న చిన్న మాట పట్టింపులు, జగడాలు జరిగే అవకాశం ఉంటుందండి. ఐదవ అధిపతి ఆరులో ఉన్నాడు ఒకరికి నుంచి చివరిన ఒకరిగతిని వదులుతారు కాబట్టి సర్దుబాటు చేసుకునే అవకాశం ఉంది. ఆర్థికంగా స్థితి యథాస్థితంగానే ఉంటుంది. పెద్ద ధనపరంగా ఇబ్బంది పడే అవకాశం లేదు. మీరు నవంబర్ తొమ్మిది నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా ఈ యొక్క బుధగ్రహం ఏంటంటే వక్రగతిలో వస్తూ ఉంటారు కాబట్టి కొంచెం రొమాంటిక్ ఫీలింగ్ పెరిగే అవకాశం ఉంటుందండి. దూరంగా ఉన్న జంటలు ఎవరైతే ఉంటారో వారు కాస్త దగ్గర అయ్యే అవకాశం కూడా ఉంది. వివాహితుల మధ్య ఎలా ఉంటుంది అని అంటే భార్యాభర్తల మధ్య అనుబంధం బలంగానే ఉంటుందండి. సప్తమాధిపతి కుజుడు స్వరాశిలో ఉన్నాడు, పెద్ద సమస్యలు ఏమీ రావు. మీ యొక్క జీవిత భాగస్వామికి ఉద్యోగంలో పెద్ద అవకాశం ఏదైనా ప్రమోషను, రెస్పెక్టు, ఇంక్రిమెంటు, ధన సంబంధంగా ఏదైనా రావచ్చు. సో లేదంటే ప్రమోషన్ లేదా ప్రాజెక్టు మార్కు కూడా పాజిటివ్గా ఉండే అవకాశం అయితే కనపడుతూ ఉంది. ఏదైనా వాహనం కానీ ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంది గోచార రీత్యా. మరి వ్యాపారం, ట్రేడ్, బిజినెస్ ఎలా ఉండబోతుంది అన్నప్పుడు సహజంగా ఏడవ స్థానం వ్యాపారాన్ని ఇండికేట్ చేస్తుంది. గురుగ్రహం కర్కాటక రాశిలో పదవ భావంలో స్థిరంగా ఉండటం వల్ల టెన్త్ హౌస్లో ఉంటారు కదా, ఇది వ్యాపారాలకి మంచి సమయం అని చెప్పాలండి. పాత కస్టమర్లు తిరిగి రావటము, కొత్త కస్టమర్లు యాడ్ అవ్వటం అనేది మీ బిజినెస్కి జరుగుతుంది. కొన్ని ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంటుంది. సేల్స్ పెరుగుతాయని చెప్పాలి. ఏదైనా కొత్త టెక్నాలజీ లేదా కొంత బ్రాండ్ ఇన్నోవేషన్ మీద కూడా మీరు పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో కొన్ని చేసేటువంటి మార్పులు ఏవైతే ఉంటాయో అవి లాభదాయకంగా ఉంటాయని చెప్పాలండి. కాబట్టి సో పాజిటివ్గా థింక్ చేయండి. ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకుని ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల కొంత పాజిటివ్గా అయితే కనపడుతూ ఉంది. విదేశీ సంబంధాలు, విదేశీ ఫలితాలు, ఫారిన్ కనెక్షన్స్ ఎలా ఉంటాయి? శుక్రుడు మొదటి రెండు రోజులు కూడా వ్యయ స్థానంలో, పన్నెండో స్థానంలో ఉన్నప్పటికీ కూడా విదేశీ లావాదేవీల మీద మంచి ప్రభావం ఉంటుందండి. అంటే ఫారిన్ కొలాబరేషన్ తోటి బాగానే ఉంటుంది. విదేశీ వార్తలు అయితేనేమి, ఆర్డర్లు అయితేనేమి, డబ్బు మనీ సరఫరా అయితేనేమి, లేదా విదేశీ వ్యక్తుల యొక్క సహకారం కూడా మీకు దక్కే అవకాశం ఉంటుంది. ఆన్లైన్ బిజినెస్ కావచ్చు, ఇంటర్నేషనల్ బిజినెస్లు ఏవైనా అవుతాయి, ఎక్స్పోర్ట్ బిజినెస్ లాంటి వాటికి మంచి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చండి బిజినెస్ పరంగా. మొత్తంగా చూస్తే తులారాశి వారికి నవంబర్ మాసంలో పాజిటివ్ అవుట్కమ్ ఇచ్చే మాసమే అని చెప్పాలండి. శుభ ఫలితాలను ఎలా అని చెప్పవచ్చు. ఆరోగ్యం అనేది పదిహేడు తర్వాత మెరుగుపడుతుంది. ఉద్యోగ వ్యాపారంలో ప్రగతి ఉంటుంది. ధన లాభాలు అధికంగానే కనపడుతూ ఉన్నాయి. అక్టోబర్ మాసం అంతా శుక్రుడు బాగాలేడు, ఇప్పుడు బాగున్నాడు. మీరు అక్కడ రాశాధిపతి. కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. విద్యార్థులకి కూడా విజయ అవకాశాలు ఉన్నాయి. సో ఈ యొక్క ప్రేమ దాంపత్య జీవితాలు స్థిరంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే సో మీరు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా కూల్గా తీసుకోవడం, ఇచ్చిన టాస్క్ మీద సక్సెస్ఫుల్గా ఫోకస్ అంటే ఫోకస్ చేసుకుని అవుట్కమ్ తీసుకోగలిగితే కనుక డెఫినెట్గా మీకు సో మంచి మాసం అని చెప్పవచ్చండి. మరి రెమెడీ పరంగా చూసినప్పుడు దశమ స్థానంలో గురుగ్రహం వక్రగతి చెందబోతున్నారు. తృతీయ షష్టాధిపతి మూడు ఆరో అధిపతి పదిలో ఉండి వక్రగతిని చెందుతూ ఉన్నారు. రెండో వారం తర్వాత ఉద్యోగ అవకాశాలు, గతంలో ఇంటర్వ్యూ కానీ కొలాబరేషన్ కానీ జరిగి ఉండొచ్చు. ఆల్మోస్ట్ మీకు ఆర్డర్ పే అలాంటివి ఏదైనా వచ్చే స్థితిలో ఏదైనా కొంచెం డిలే వార్తలు వినే అవకాశం. కాబట్టి అలాంటప్పుడు ఏంటంటే గురుడు జదరాశిలో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా గురుగ్రహానికి సంబంధించి ముఖ్యంగా ఏంటంటే శివారాధన, దక్షిణామూర్తి ఆరాధన, శివ అభిషేకాలు గురుడు జదరాశిలో ఉన్నారు కాబట్టి చేసుకోవటం మంచిది. గురుడు ఎల్డర్ పీపుల్ ఇండికేట్ చేస్తారు, వక్రీకరించారు కాబట్టి ఎల్డర్ పీపుల్ యొక్క సీనియర్ యొక్క సలహా తీసుకోవటం వృత్తిలో కూడా ఇలాంటి కొంత చేసుకోగలిగితే బాగుంటుంది. లాభాధిపతి నెట్వర్క్ సంబంధించిన గ్రహము రవి మీ రాశిలో బలహీనంగా ఉన్నారు కాబట్టి ఆ రవి యొక్క బలం కోసం ఆదిత్య హృదయం పఠనం చేయడం, సూర్యాష్టకం చదవటం కావచ్చు, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం ఇలాంటి చేసుకుంటూ ఉండాలి. బుధుడు వక్రీకరిస్తున్నారు కాబట్టి తొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు కూడా ఏదైనా మీరు చేసేటువంటి ట్రాన్సాక్షన్స్ కానీ, కమ్యూనికేషన్ కానీ, మెయిల్స్ కానీ, ఏదైనా ముఖ్యమైన పత్రాలను సంతకాలు కానీ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ముందుకు వెళ్ళని సరిపోతుందండి. మరి మీకు తులారాశి గురించి ఇంకా క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే తులారాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో ఈ జన్మం ఎందుకు జరిగింది, ఇలాంటి ఒక మంచి వీడియో రిలీజ్ చేయడం జరిగిందండి. చాలా వరకు చాలామంది చూసే ఉండి ఉంటారు. సో వాచ్ చేయని వారి కోసం వాళ్ళ యొక్క వీడియో లింక్ను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. ఇంతేకాకుండా మీలో ఎవరికైనా జ్యోతిష్యం నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్న వారి కోసం థర్టీ డేస్ ఆస్ట్రాలజీ బిగినర్స్ కోసం మనం రిలీజ్ చేసామండి. VMK astro numerology యాప్లో ఉంటుంది. ఒకవేళ మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకోలేకపోతే, చేసుకోకుండా కూడా ఆ కోర్సు యొక్క లింకును మీకు డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ లింక్ క్లిక్ చేస్తే కరెక్ట్గా మీకు కోర్సుకు లాగిన్ అవుతారు. అక్కడ సబ్స్క్రైబ్ చేసుకోగలిగితే మాత్రం మీరు మీకు వీలైన సమయంలో మీరు స్టూడెంట్స్ కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, గృహిణులు కావచ్చు, ఎవరైనా సరే మీ కంఫర్టబుల్ టైంలో మీకు వీడియోలు వాచ్ చేస్తూ నేర్చుకునే అవకాశం సో కల్పించబడుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro news channel subscribe చేసుకోగలరు. పక్కన ఉండే బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.